తల్లి అయిన స్త్రీమూర్తికి ఎప్పుడెప్పుడు తన బిడ్డను చూసుకుంటానా అనే ఆతృత అంతకంతకు పెరిగిపోతూ ఉంటుంది. గర్భవతి అని తెలిసిన నాటి నుంచి 9 నెలల పాటు కడుపులోని చిన్నారి ఎదుగుదలకు కావలసిన అన్ని జాగ్రత్తలు వైద్యుల సలహా మేరకు తీసుకుంటుంది. అయితే గతంలో 9 నెలలు నిండిన స్త్రీకి నార్మల్ డెలివరీకి అధిక ప్రాముఖ్యత ఉండేది. కాగా ఆపరేషన్ అందుబాటులోకి వచ్చాక నెలలు నిండకుండానే డెలివరీ చేసేస్తున్నారు. దీనివల్ల పుట్టబోయే బిడ్డకే కాదు, తల్లికి సైతం ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయట. మామూలుగా శిశువు 40 వారాలు తల్లి కడుపులో ఉండటం శ్రేయస్కరం. అలా కాకుండా సిజేరియన్ చేయవలసి వస్తే 37 వారాలు పూర్తయిన తర్వాత డెలివరీ చేస్తారు. అనుకోని పరిస్థితుల్లో 37 వారాల కంటే ముందుగానే బిడ్డను బయటకు తీయవలసి వస్తే ఆ శిశువును ప్రీ మెచ్యూర్ బేబీగా పిలుస్తుంటారు. బిడ్డకు చివరి వారాలే ఎంతో కీలకం. ఆ సమయంలోనే బిడ్డ మరింత ఆరోగ్యంగా ఎదుగుతుందట. అంతకంటే ముందుగా అంటే 37 వారాల కంటే ముందుగానే బిడ్డను బయటకు తీస్తే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. బిడ్డతో పాటు తల్లికి సైతం గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి 70,182 మంది స్త్రీల మీద పరిశోధన చేయగా 37 వారాల కంటే ముందుగా బిడ్డకు జన్మనిచ్చిన వారిలో గుండె సంబంధిత వ్యాధులు 2 రెట్లు ఎక్కువగా ఉన్నట్లు పరిశోధకులు తెలిపారు. అంతేకాదు, వీరు ఎంతమంది పిల్లలకు ఇలా ప్రీమెచ్యూర్గా జన్మనిస్తే గుండె జబ్బుల ప్రమాదం అంతకంతా పెరగడాన్ని గమనించారు. ప్రీమెచ్యూర్గా బిడ్డలకు జన్మనిచ్చిన తల్లులు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. అయితే వీరిలో గుండె జబ్బులు రావడానికి కారణమేంటి అన్న ప్రశ్నకి సరైన సమాధానం చెప్పలేకపోతున్నారు. రక్తపోటు, ఉబయకాయం వంటి పరిస్థితులు బిడ్డలను కనేందుకు సమస్యలు సృష్టిస్తాయి. అవే పరిస్థితులు గుండె జబ్బు కూడా దారితీస్తాయి. అంతేకాదు, ముందస్తుగా పుట్టిన పిల్లలతో తల్లులు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వారి ఆరోగ్యం తల్లిని నిరంతరం కలవరపరుస్తుంది. అది కూడా తల్లి గుండెకు భారంగా పరిణమిస్తుందని భావిస్తున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.